Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, ఈరోజు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి అంటే కనుక, రమజాన్ నెలలో ఏదైతే quran యొక్క పారాయణం, quran యొక్క పఠనం మనం చదువుతామో ఆ యొక్క పుణ్యాన్ని చనిపోయిన వారికి ఎలా పంపించాలి? చాలామంది అంటూ ఉంటారు చనిపోయిన వారికి పుణ్యాలు పంపించలేము అని చెప్పి. ఒకవేళ అలాంటి వారు కనుక ఈ యొక్క వీడియో చూస్తూ ఉంటే దయచేసి ఈ యొక్క వీడియోని స్కిప్ చేసి మీరు వెళ్ళిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరైతే quran యొక్క పఠనం చదివి, quran ని చదివి ఆ యొక్క పుణ్యాలు వేరే వాళ్ళకి పంపించగలుగుతాము, చనిపోయిన వారికి పంపించగలుగుతాము అని విశ్వసించే వాళ్ళు మాత్రమే ఈ యొక్క వీడియో చూడండి. ఎందుకంటే హనఫీ మస్లకు వాళ్ళు మాత్రమే దీన్ని గమనిస్తారు, దీన్ని నమ్ముతారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, అల్లాహు తాలా రమదాన్ యొక్క నెలని మనకి ఒక వరంలాగా ప్రసాదించారు. ఈ యొక్క వరాన్ని మనం ఎంత ఎక్కువగా చెప్పుకున్నా, ఎంత ఎక్కువగా దీని యొక్క శుభాల గురించి చెప్పుకున్నా, దీని యొక్క లాభాల గురించి చెప్పుకున్నా చాలా చాలా తక్కువ. అన్ని లాభాలు, అన్ని పుణ్యాలు, అంత ఘనత అల్లాహు తాలా రమదాన్ యొక్క పవిత్రమైన నెలలో మనకి పెట్టారు. ఇలాంటి రమదాన్ నెలలో మొత్తం రమదాన్ నెల పవిత్రంగా అవ్వడానికి గల ముఖ్యమైన కారణం ఏదైనా ఉందంటే గనుక రమదాన్ నెలలో quran అవతరింపజేయడం. అంటే quran అవతరింపజేసింది రమదాన్ నెలలోనే. quran అవతరించడం మొదలయ్యింది, రమదాన్ నెలలోనే quran అవతరించడం పూర్తయింది. అందువలన రమదాన్ నెలకి ఎక్కువ ప్రాముఖ్యత ఉన్నది. రమదాన్ నెలలో ఎక్కువగా చేయవలసిన ఆరాధన కూడా quran చదవడం. నా ప్రేమ సోదర మహాశివులరా, అందువలన ఎవరైతే చనిపోయిన వారు ఉన్నారో వాళ్ళకి మనం పుణ్యాలు పంపించవచ్చు. చాలామంది సందేహంలో ఉంటారు, ఎలా పంపించాలి, quran చదివిన తర్వాత దాన్ని మేము ఫాతిహా ఎలా ఇవ్వాలి అని చెప్పి కొంతమంది అడుగుతూ ఉంటారు. కొంతమంది అడుగుతారు, quran చదివిన తర్వాత మేము సగం మాత్రమే చదివాము, వాటిని మేము పుణ్యంగా ఎలా పంపించగలము అని చెప్పి. మరికొంతమంది అంటారు, మేము ముందుగా సంకల్పం చేసుకోలేదు, సగం quran చదివిన తర్వాత అనుకోకుండా ఒకరు చనిపోయారు, వాళ్ళ పేరు మీద మేము quran ఎలా పంపించాలి అని చెప్పి కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు. ఇన్షాల్లా ఈ యొక్క వీడియోలో మీ అందరికీ క్లియర్ కట్గా నేను అర్థంగా వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నా ప్రతి వీడియో కూడా కొంచెం లెంత్ అవ్వవచ్చు, కొంచెం ఎక్కువగా ఉండవచ్చు, కానీ మీ అందరికీ ఒక మంచి అవగాహన ఇవ్వడమే Telugu islam Dharmam ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే మనం నేర్చుకోవడానికి వీడియో చూస్తున్నాము. సో నేర్చుకునే యొక్క ఉద్దేశంతో ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళకి తప్పకుండా అర్థమవుతుంది. ఎవరైతే మాకు ఒక విషయం తెలిస్తే చాలు, ఆ తర్వాత మాకు అవసరం లేదు అనుకుంటారో అలాంటి వారికి నా యొక్క మాటలు కానీ నా యొక్క ఛానల్ కానీ ఇబ్బంది కలిగించవచ్చు. కానీ ఎవరైతే మేము నేర్చుకోవాలి, దీని విషయాలలో ఇంకా మేము ముందుకు వెళ్ళాలనుకుంటారో అలాంటి వారికి నా యొక్క ఛానల్ అల్హమ్దులిల్లా చాలా బాగా పనిచేస్తుంది. ఈ యొక్క విషయం నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో నా ప్రేమ సోదర మహాశివులారా, ఏదైతే నేను ఇంతకుముందు మీకు వివరణ ఇచ్చానో దానికి గల వివరణ ఏమిటి అంటే గనుక, రమజాన్ నెలలో ఎవరైతే quran యొక్క పఠనం చేస్తారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రతి అక్షరాన్ని కూడా, ప్రతి సూరాన్ని కూడా, ప్రతి ఆయతని కూడా మీ ప్రియమైన వారు ఎవరైతే ఉంటారో, మీ తల్లిదండ్రులు కానివ్వండి, బంధుమిత్రులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, లేదంటే ఫలానా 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 ఎవరైనా కానివ్వండి, వాళ్ళ పేరు మీద quran చదివి ఆ యొక్క పుణ్యాలని వాళ్ళకి మీరు పంపించవచ్చు. దాన్ని మీరు మూడు విధాలుగా పంపించగలరు. ఒకటి, ముందుగానే సంకల్పం చేసుకోవడం. ఏ అల్లా, మేము quran చదవడం మొదలుపెట్టాము, ఈ quran పూర్తయ్యే వరకు ఇన్షాల్లా మేము చదువుతాము అని చెప్పి సంకల్పం చేసుకున్నారు. సంకల్పంలో ఏమనుకున్నారంటే, ఈ quran యొక్క పఠనాన్ని చదివిన తర్వాత ఈ పుణ్యాన్ని ఫలానా వ్యక్తికి మీరు పంపించండి అని చెప్పి మనం మనసులో సంకల్పం చేసుకొని మన యొక్క పని మనం మొదలు పెడతాము quran చదవటం. సో ఇలా సంకల్పం చేసుకోవడం వలన కూడా మన యొక్క సంకల్పం అనేది పూర్తవుతుంది. ఎప్పుడైతే మనం పూర్తి quran చదువుతామో లేదా పూర్తి quran చదవలేక మధ్యలోనే ఆగిపోతామో, అప్పుడైనా కూడా పూర్తి quran చదివిన తర్వాత కూడా మీరు ఆఖరిలో దుఆ చేసుకొని, ఏ అల్లా, నేను ఎవరి కోసమైతే ఈ quran యొక్క పఠనం చేస్తున్నానో ఆ వ్యక్తికి ఈ quran యొక్క పుణ్యాన్ని పంపించండి అని చెప్పి మనం ఒక్కసారి దుఆ చేసుకుంటే ఇన్షాల్లా వాళ్ళకి ఈ యొక్క quran యొక్క పుణ్యం లభిస్తుంది. అలాగే కొంతమంది quran చదువుతూ ఉంటారు, వాళ్ళకి ఎలాంటి ఉద్దేశం అయితే ఉండదు, మామూలుగా పుణ్యం కోసం చదువుతూ ఉంటారు. అనుకోకుండా వాళ్ళ బంధుమిత్రుల్లో వాళ్ళకి తెలిసిన వారిలో ఎవరైనా చనిపోతారు. అప్పుడు వాళ్ళకి ఆలోచన వస్తుంది, అరే అరే నేను ఎంత quran చదివాను కదా, ఈ పుణ్యం వాళ్ళకి పంపిస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళకి ఆలోచన వస్తుంది. సో అలాంటి వారు కూడా తప్పకుండా వాళ్ళు ఏదైతే ఇంతకు ముందు quran చదివారో దాన్ని కూడా జమ చేసుకొని ఇప్పుడు రీసెంట్గా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి కూడా పంపించవచ్చు, నేను ముందు చెప్పిన విధానం ప్రకారంగా. అలాగే మూడో విధానం ఏమిటి అంటే, మీరు సంకల్పం చేసుకోలేదు, ఏమీ చేసుకోలేదు, కానీ quran చదివే సమయంలో, అంటే ఇంత quran చదవాలని చెప్పి మీరేం నిర్ణయం చేసుకోలేదు, మామూలుగా కూర్చున్నారు, ఒక అరగంట సమయం దొరికింది, quran ఓపెన్ చేశారు, మీకు నచ్చిన సూరా చదువుకున్నారు, లేదంటే మీకు నచ్చిన పారాని చదువుకున్నారు. చదివిన తర్వాత మీకు అనిపించింది ఈ యొక్క పుణ్యాన్ని ఫలానా నా తండ్రికి, ఫలానా నా తల్లికి, ఫలానా నా స్నేహితుడికి, ఫలానా నా అక్క చెల్లెలకి పంపిద్దాము అని మీ యొక్క మనసులో వచ్చింది. సో అలాంటప్పుడు కూడా మీరు మనసులో సంకల్పం చేసుకుని ఒక్కసారి దుఆ చేసుకుంటే ఇన్షాల్లా తప్పకుండా ఆ యొక్క పుణ్యం వాళ్ళకి పంపించడం జరుగుతుంది. కానీ అసలైన విధానం ఏమిటి అంటే, ఎవరైతే ముందుగా సంకల్పం చేసుకొని పూర్తి quran చదివి ఆఖరిలో వాళ్ళ కోసం దుఆ చేస్తారో, ఆ దుఆ చేయడం కూడా ఎలా చేయాలంటే, ఎప్పుడైతే మీ యొక్క quran పూర్తవుతుందో, ఇప్పుడు రమజాన్ నెల పూర్తవస్తుంది కాబట్టి చాలామంది ఖురాన్ని పూర్తి చేసుకునే ఉంటారు. ఒకవేళ చేసుకోకపోతే మీరు ఈ విధంగా చేయండి. 2 రకాతులు సలాతుల్ హాజత్ నమాజ్ చదవండి. ఆ తర్వాత అల్లాహ్తో దుఆ చేయండి. ఆ యొక్క దుఆలో ముందుగా సూర్య ఫాతిహా చదవండి. ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన దరూద్ పంపించండి. ఆ తర్వాత మీరు ఏదైతే దుఆ అడగాలనుకుంటున్నారో ఆ దుఆని అడగండి. అలాగే మీరు ఎవరి పేరు మీద అయితే quran పంపించాలనుకుంటున్నారో వాళ్ళ పేరు కూడా తీసుకొని, అయ అల్లాహ్, ఈ యొక్క పుణ్యాన్ని, ఈ quran చదివిన పుణ్యాన్ని ఫలానా వ్యక్తికి మీరు పంపించండి అని చెప్పి మీరు ఒక్కసారి మనసులో సంకల్పం చేసుకుంటే ఇన్షా అల్లాహ్ ఆ పుణ్యం కూడా వాళ్ళకి పంపించడం జరుగుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ 3 విధానాలు ఏదైతే నేను తెలిపానో ఈ విధంగా మీరు quran యొక్క పఠనాన్ని చేసి చనిపోయిన వారికి పంపించవచ్చు. ఒకవేళ మీకు గనక quran చదవడం రాదు, లేదంటే quran చదివే అవకాశం లేదు, లేదు మేము quran చదువుతున్నా కూడా సరైన విధానంలో చదవలేకపోతున్నాము అనుకుంటే గనుక అల్హమ్దులిల్లా అలాంటి వారి కోసం మేము కొన్ని ప్రయత్నాలు చేశాము. ఆ యొక్క ప్రయత్నాలలో మీకోసం ఎవరైతే చనిపోయిన వారు ఉంటారో వాళ్ళ పేరు మీద ఒక పూర్తి quran చదివి పంపించడం జరుగుతుంది. అంటే ఈసారి సవాబ్ చేయడం జరుగుతుంది. అల్హమ్దులిల్లా అల్లాహ్ యొక్క వాగ్దానం ఏమిటి అంటే రమజాన్ నెలలో ఒక్క పుణ్యానికి బదులుగా 70 పుణ్యాలు అల్లాహు తాలా ప్రసాదిస్తారు. అలాగే రమజాన్ నెలలో ఒక్క quran కి బదులుగా మనం చదివే సంకల్పాన్ని బట్టి, నియత్ని బట్టి అల్లాహు తాలా 70 quran యొక్క పుణ్యం అల్హమ్దులిల్లా ఇన్షా అల్లాహ్ వాళ్ళకి చేరుకునే యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరైనా quran చదివించుకోవాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇన్షా అల్లాహ్ గౌరవ వేతనం కూడా ఉంటుంది. ఇది ఉచితమైతే కాదు, ఎందుకంటే quran చదవాలి అంటే చాలా సమయం పడుతుంది, చాలా కష్టం కూడా ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా మీరు గమనిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.
يا نفس إن لم تظفري لا تجزعي.